Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. చేతి వేళ్లతో అటు ఇటు తిప్పుతూ ప్రపంచాన్ని నలువైపులా తిప్పేస్తూ జనాల్ని ఆకర్షించే స్పైడర్ మ్యాన్. స్పైడర్ మ్యాన్ తెలుసు కదా. స్పైడర్ మ్యాన్ అంటే అతని సినిమాలంటే, స్పైడర్ మ్యాన్ సిరీస్లంటే చిన్న పిల్లలకి కాదు, పెద్దలు కూడా బాగా బాగా ఇష్టపడతారు. అలాంటి స్పైడర్ మ్యాన్కు ప్రమాదం జరిగింది. అవును, స్పైడర్ మ్యాన్ స్టంట్లు చేస్తుండగానే అతనికి ప్రమాదం జరిగింది. ఎస్, స్పైడర్ మ్యాన్ గాయపడ్డాడు. ఫలితంగా కొత్తగా రావాల్సిన స్పైడర్ మ్యాన్ సిరీస్ ఆగిపోయింది. ఆ షూటింగ్ ఆగిపోయింది. మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. Yes, spider man cinema, spider man సిరీస్లో యాక్టింగ్ చేసే ఆ హీరోకు గాయాలయ్యాయి. స్పైడర్ మ్యాన్ సిరీస్కు సంబంధించిన షూటింగ్లోనే అతనికి గాయాలయ్యాయి. అతను తలకు గాయం కావడంతో ఆసుపత్రి పాలయ్యాడు. షూటింగ్ రద్దయింది. స్పైడర్ మ్యాన్ హీరో టామ్ హాలండ్కు ఇంగ్లాండ్లో జరుగుతున్న ఒక షూటింగ్లో ప్రమాదం జరిగింది. పైనుంచి స్టంట్ చేస్తుండగా కింద పడ్డాడు, గాయాలయ్యాయి, తలకు గాయాలయ్యాయి. అతను ఇప్పుడు ఆసుపత్రి పాలయ్యాడు. న్యూ డే పేరుతో వస్తున్న కొత్త సిరీస్లో అతను నటిస్తున్నాడు. ఈ సందర్భంగా జరుగుతున్న షూటింగ్లో అతనికి గాయాలయ్యాయి, ఆసుపత్రి పాలయ్యాడు. స్పైడర్ మ్యాన్ అంటే చిన్నలు పెద్దలు అందరికీ ఇష్టమే. అసలు స్పైడర్ మ్యాన్ బొమ్మలు, స్పైడర్ మ్యాన్ కార్టూన్లు ఇవన్నీ బాగా ప్రాచుర్యం పొందాయి. అలాంటి స్పైడర్ మ్యాన్కు ప్రమాదం జరిగిందంటే ఒకంత చాలామంది నిరాశపడతారు. కానీ అతనికి ప్రాణాపాయ స్థితి లేదు, తలకు మాత్రమే గాయాలయ్యాయి. త్వరలో బయటికి వస్తాడు, మళ్ళీ షూటింగ్లో పాల్గొంటాడు. సో స్పైడర్ మ్యాన్ స్టంట్లు చేస్తూ భవంతులపై ఎగురుతూ అక్కడి నుంచి ఇక్కడ కుప్పిగంతులు వేస్తూ జనాలను రకరకాలుగా ఆకర్షించే స్పైడర్ మ్యాన్ ఆ హీరో, ఆ స్పైడర్ మ్యాన్ పాత్రధారి ప్రమాదానికి గురయ్యాడు. సేఫ్గానే ఉన్నాడు, త్వరలో బయటికి వస్తాడు. కొత్త సిరీస్ షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది.